Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. నాటి ధ్యానాంశం: ఇంటి నుండి వచ్చిన ఉత్తరాలు. ఇంటి నుండి వచ్చిన ఉత్తరాలు. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త 18వ అధ్యాయము 10 నుండి 14 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనం సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరకెను. లూకా సువార్త 15వ అధ్యాయము 32వ వచనం. మా మనుమడు హైస్కూల్లో చదువుకునేటప్పుడు ఒక సమస్యలో ఇరుక్కుని యవనస్తుల పరివర్తనా కేంద్రానికి పంపబడ్డాడు. వానికి మా చేతనైనంత సహాయం చేయాలని ఆశించి ప్రతిరోజు అతనికి ఉత్తరాలు రాసేవాళ్ళం. ఆ రోజు మేమేమేమి చేశాము, ఏదైనా ప్రోత్సాహం కలిగించే విషయాలుంటే అవి, సంఘ కార్యక్రమాలను గూర్చిన విషయాలు, అలాగే అతడు లేని లోటు మాకెలా ఉందో వంటి విషయాలన్నీ ఆ ఉత్తరాల్లో వ్రాసేవాళ్ళం. కొన్ని నెలల తరువాత విడుదలైన మా మనుమని ఆహ్వానించడం కోసం మా కుటుంబమంతా వెళ్ళాము. అతడు ఆ కేంద్రంలో నుండి బయటికి వస్తున్నప్పుడు అతని చేతిలో మేము రాసిన ఉత్తరాలన్నీ దొంతరగా పేర్చబడి ఉన్నాయి. అతడు చిరునవ్వుతో ఆ ఉత్తరాల విషయమై మా వైపు మెచ్చుకోలుగా చూస్తూ మా దగ్గరకు వచ్చాడు. మేము పంపిన ప్రతి ఉత్తరాన్ని వాడు భద్రపరుచుకున్నాడు. వాడు విడుదలైనప్పుడు పరివర్తన చెందినవాడుగాను, జీవితం పట్ల అవగాహన కలిగిన వాడుగాను బయటకు వచ్చాడు. కొందరి పరివర్తనకు, వారిలో ఆత్మస్థైర్యం నింపడానికి ఏవి సహాయపడతాయో మనకు తెలియదు. కానీ వారితో చక్కని భావ వ్యక్తీకరణ కలిగి ఉండడం ఆవశ్యకం. వారితో సంభాషించడం ద్వారా మన మంచి ఉద్దేశాలను వారికి వ్యక్తపరచగలం. నా మనుమడికి క్లిష్ట పరిస్థితుల్లో మా ఉత్తరాలు బలమైన సహాయాన్ని అందించాయి.
ఇతరులతో మన సంబంధాలు ఎంత ప్రాముఖ్యమో మరియు చిన్న విధానాల్లో కూడా మనం ప్రభు కార్యాలను ఎలా చేయగలమో మనకి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ దేవుడే మనల్ని బలపరిచేవాడు. ప్రభువే మనకు ప్రేరణ మరియు మార్గదర్శకుడు. ప్రార్థన చేయడం, సహాయం చేయడం ద్వారా మనం ఇతరులకు ఆదరణను, ఓదార్పును ఇవ్వగలం మరియు వాటిని తిరిగి పొందగలం. నేటి ధ్యానం: నేను ప్రభు పని చేయగల విధానాల్లో ఇతరులతో మనసు విప్పి మాట్లాడడం అనేది ఒకటి. ప్రార్థన. ప్రియ ప్రభువా, మాతో సంబంధం అవసరమయ్యున్న వారిని గుర్తించుటకు మాకు సహాయం చేయుము. ప్రతిరోజూ నీ పనిని చేయునట్లు మమ్మును నడిపించుము. ఆమేన్. ప్రార్థనాంశం: క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్న యవనులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బిల్ ట్రూరన్, న్యూజెర్సీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.